Hello beautiful people, welcome to my channel story time. Rakesh ఆఫీస్కి సెలవు పెట్టి పూర్తిగా ప్రియతోనే టైమ్ గడిపేందుకు ప్లాన్ చేశాడు. ఇప్పటివరకు నీ ఊరి వీధులు చూశాను. ఇప్పుడు నా నగరం చూపించాలి కదా అన్నాడు చిరునవ్వుతో. ప్రియకు మొదటిసారి మెట్రోలో ప్రయాణం. Lalbagh, Bannerghatta, K R Market, Cafe Coffee Day ప్రతిచోటా రాకేష్ చిన్న చిన్న విషయాలు వివరించడమే కాకుండా ఆమె ఫోటోలు తీయడం కూడా మర్చిపోలేదు. ఆమె నవ్వుతూ అన్నది. ఇవన్నీ చూడడానికన్నా నువ్వు చూపుతున్న తీరే ఆసక్తిగా ఉంది. అతను అర్థమై నవ్వేశాడు. ఒక top class restaurant room book చేసుకున్నాడు. బాల్కనీ వైపు కళ్ళు నిలిపితే నగరం కాంతుల్లో తళతళలాడుతోంది. ప్రియ రావడానికి కాసేపటికి ప్రియ రావడానికి కాసేపటే ఉంది. అప్పుడే ఆమె మెదళ్ళకు ఓ శబ్దం. ఎర్రచీరలో మెరిసిపోయే ప్రియ మెల్లగా లోపలికి అడుగుపెట్టింది. ఆమె మెరిసే జ్యువెలరీ కన్నా ఆమె కన్నుల మాటలే మైమరిపించేవి. రాకేష్ ఆశ్చర్యం, ఆనందం, అబ్బురం ముగ్గుర్నీ కలిపిన లుక్కుతో ఆమె వైపు చూశాడు. నువ్వు నా జీవితంలో ప్రేమగా కనిపించే తొలి వెలుగులా ఉన్నావు ప్రియా. ఆమె కాస్త జడిపోతూ కవచమెత్తి నెమ్మదిగా కూర్చుంది. ఆమెకు అలాంటి మాటలు వినటం చాలా అరుదు. కానీ వినాలని చాలా కాలంగా ఆశ. అప్పుడు రాకేష్ వార్నింగ్ లాగా అన్నాడు. ఓకే, ఇప్పటివరకు నన్ను నీకు బుద్ధిమంతుడిలా చూపించాను. కానీ ఈ రోజు నీ పర్మిషన్ ఉంటే కొంచెం ఎక్కువగా ఒక డ్రింక్ అనుకుంటున్నాను. ప్రియ కిందకి చూస్తూ నవ్వుతూ డోస్ బరువుగా అయితే నేను ఓ కాఫీ తాగించాలి. రాకేష్ గ్లాసెత్తుతూ ఇవాళ నీ కోసం టోస్ట్. నీ మనసుకి, నీ ధైర్యానికి, నన్ను బతికించిందని తెలిసిన ప్రేమకి. ప్రియ కళ్ళు తడిసిపోయాయి. రాకేష్ ఒక్కసారి మైమరిచిపోయాడు. అతనికి ఆమె చీరకట్టులో కనిపించే ఆ మౌన ప్రేమ స్పష్టంగా కనిపించింది. క్యాండిల్ లైట్, స్లో మ్యూజిక్ నడుమ ప్రేమను చూపించే ప్రతి క్షణం అలరించేలా మారింది. రాకేష్ మత్తులో తడిసి మాట్లాడుతుంటాడు. ప్రియా, నన్ను వదిలి పోవద్దు. ఒక్క క్షణం కూడా కాదు. నీ లేపుతో నిద్రలేవాలనిపిస్తోంది. అతని కన్నుల్లో నిస్సహాయత. కానీ ప్రేమతో నిండిన మౌన అభ్యర్థన. ప్రియ కళ్ళల్లో నీరు మెరుస్తుంది. అతని వైపు చూస్తూ తనలో తానే అంటుంది. ఇంత ప్రేమగా నన్ను పిలిచిన ప్రతి మాట వెనుక గౌరవం ఉంది. ఈ ప్రేమను అంగీకరించడానికి ఇదే సమయం కావచ్చు. ఆమె మెల్లగా అతని పక్కన కూర్చుంది. అతని తల తన ఒడిలోకి లాగింది. రాకేష్ మెల్లగా కనులు మూసి నిద్రలోకి జారుకుంటాడు. ప్రియ అతని చేయి పట్టుకుంది. అతని పక్కన బయటగా కూర్చుంది. ఒక క్షణం తర్వాత ఆమె తల వాల్చింది అతని భుజం మీద. ఇద్దరి మౌనం కలిసి ఒక కొత్త బంధానికి రూపం వచ్చింది. ఇద్దరి మధ్య అంతర్లీనంగా పెరిగిన ప్రేమ, మనసులో చిరకాలం ఎగురుతున్న ఆకర్షణ మెల్లగా ఒక బంధానికి అర్థం చేరు చేకూర్చింది. ఇది కోరిక కాదు, కలిసి బతకాలని కోరుకునే ప్రేమ.
ఆ రాత్రి ఒక టర్నింగ్ పాయింట్. ఆమె అతనితో తలదాచుకుంది. అతను ఆమె గుండె చప్పుడులో విశ్రాంతి పొందాడు. ప్రియ ఆ రాత్రి తన డైరీలో రాసింది. ఇది తప్పు కాదు. ఇది ఆలస్యంగా అంగీకరించిన ప్రేమ. ఇవాళ రాకేష్ నన్ను పట్టుకున్నది శరీరానికి కాదు, మనసుకు. రాకేష్ ఆ రోజు ఉదయం లేచి ఆమె చెంత ఉన్నప్పుడు తనలో తానే అన్నాడు. ఇది కల కాదని ఆశిస్తున్నాను. ఎందుకంటే నేను చివరకు జీవితం పొందాను. అరుణోదయం. బెంగళూరులో తూర్పు వైపు నుంచి వెలిసే ఆ మేలుకొలుపు కిరణాలు ప్రియ చెంపపై పడుతున్నాయి. ఆమె మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. రాకేష్ తన భుజాన్ని తలగా చేసుకుని నిద్రలోనే తలదించుకున్నట్టుగా ఉంది. ఆ క్షణం ఆమెకు భయం కాదు, గౌరవం, ప్రేమ, బలమైన బంధంతో నిండిన అనుభూతి కలిగించింది. ఆమె మెల్లగా లేచి బెడ్ పక్కనే ఉన్న టేబుల్ దగ్గరికి వెళ్ళి కాఫీ తయారు చేసింది. రాకేష్ నిద్రలేచి ఆమెను చూస్తూ ఓ చిన్న నవ్వు చేశాడు. ఈ ఉదయం నాకు కలలా అనిపిస్తోంది ప్రియా. నిన్నటి రాత్రి నీ మౌనం, నీ దగ్గర ఉండటం ఇవన్నీ నిజంగా జరిగాయా? ప్రియ కాఫీ గ్లాస్ అతనికి అందిస్తూ కల కాదు రాకేష్. ఇది నిజంగా జరిగిన ఓ బాధ్యతాయుతమైన నిర్ణయం. నేను ఎప్పుడో నిన్ను ప్రేమించాను. కానీ నీ ప్రేమలో గౌరవం ఉంది. నీ వ్యాఖ్యల్లో నమ్మకం ఉంది. అందుకే ఈ బంధానికి నిశ్చయం అవసరమైపోయింది. రాకేష్ కళ్ళల్లో ఆనందంతో పాటు ఒక చిన్న వెలు వెతలు. ఇక మన బంధానికి పేరు పెడదామా ప్రియా? నిన్ను వదినగా పిలవాలంటే భయంగా ఉందిప్పుడు. నీవు నా జీవిత భాగస్వామిగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రియ కళ్ళల్లో నీరు మెరిసింది. నేను రెడీ రాకేష్. కానీ మన బంధం మీద సమాజం అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పగల బలం కూడా కావాలి. రాకేష్ చేతిలో ఉన్న గ్లాస్ పక్కకు పెట్టి ఆమె చేతిని పట్టుకున్నాడు. ఇక మన బంధానికి భయం ఉండకూడదు. నీ బాధను చూసి ప్రేమించాను. నీ ధైర్యాన్ని చూసి గౌరవించాను. ఇప్పుడు నీతో జీవితాన్ని గడపాలని నమ్ముతున్నాను. రాకేష్ ప్రియకు కొత్త అపార్ట్మెంట్ చూపించాడు. ఆమెకు జాబ్ కోసం పర్సనల్ రికమెండేషన్ ఇచ్చాడు. పెద్దగా ఏమీ చెప్పకుండా వాళ్ళు ఒక కొత్త జీవితానికి మౌనంగా తయారవుతున్నారు. ఆమె కళ్ళల్లో తళుకులు, అతని కళ్ళల్లో భవిష్యత్తు స్పష్టంగా కనిపిస్తోంది. నిన్నటి నిద్ర, నేడు మేల్కొనడం ఇవి రెండూ కలిపిన జీవితం. ఈ బంధానికి పేరు పెడదాం. ఇది తప్పు కాదు. ఇది నమ్మకంతో కూడిన ప్రేమ. రాకేష్ ఉదయం కాఫీ తాగుతుండగా ప్రియ చెంతకి వచ్చి కూర్చున్నాడు. ప్రియా, మనిద్దరం కలిసి ఉండాలంటే ముందు మన కుటుంబాలకి చెప్పాలి. ప్రియ కాస్త భయంతో నా ఇంట్లో వాళ్ళకి అప్పట్లో జరిగిన సంగతుల వల్ల నాకు పట్టుగా చెప్పలేను రాకేష్. నన్ను పెళ్లి చేసి పంపిన వాళ్ళకి మళ్ళీ అదే ఇంట్లో ప్రేమ పేరుతో తిరిగి చెప్తే వారు నన్ను అంగీకరిస్తారా? రాకేష్ నిన్ను ప్రేమించే ముందు నిన్ను గౌరవిస్తాను ప్రియా. నీ గౌరవానికి మచ్చ రాకుండా నేను ముందు మాట్లాడుతాను. మంచి మాటలతో మొదలుపెట్టాడు. అత్తగారూ, నేను రాకేష్ మాట్లాడుతున్నాను. మీ కోడలు ప్రియ ఇప్పుడు స్వతంత్రంగా జీవిస్తున్నారు. అయితే ఆమెను గౌరవంగా జీవించేందుకు నేను నా జీవిత భాగస్వామిగా చూడాలనుకుంటున్నాను. ఆమె కాసేపు షాక్ అయింది.
అబ్బా ఏమంటావురా నీవు? వదినను పెళ్లి చేసుకుంటానని అంటావా? సమాజం ఏమంటుంది? రాకేష్: సమాజం అన్నది బయట ఉన్నది కాదు అత్తగారూ, మనలో ఉండేది. నాకు తెలుసు ఆమె ఎంత బాధను ఎదుర్కొన్నదో. ఎవరూ అర్థం చేసుకోలేదు. కానీ నేను ఆమెకి నీడలా ఉంటాను. ఆమె గౌరవానికి తల వంచేది లేదు. ఆమె నిశ్శబ్దంగా ఉండిపోయింది. కానీ మనసులో ఎక్కడో ఓ కోణంలో ఒప్పుకుంది. ఆయన తల్లి, తండ్రి కాస్త ఆశ్చర్యపడ్డారు. అతడి అన్నగారి భార్యను ప్రేమించటమా? కానీ రాకేష్ స్పష్టంగా అన్నాడు. ప్రేమ కాదు ఇది. బాధకు ఒడిసిపట్టిన నిజమైన అనుబంధం. ఆమెని తప్పుగా చూడటం మానెయ్యాలి. పెళ్లి అనేది శరీరం మీద కాదు, మనసుల మీద నడిచే బంధం. తల్లి చివరికి గంభీరంగా తల ఊపింది. మనిషి ప్రేమించడంలో తప్పు లేదు. గౌరవం బ్రతికించే నువ్వు ఆమెకు మంచి భర్తవు అనిపిస్తోంది. ప్రియ తన ఫోన్లో రాకేష్ మెసేజ్ చూసింది. ప్రియా, నీ ప్రేమను ప్రపంచానికి చెప్పే సమయం వచ్చింది. మనం ఎంగేజ్మెంట్ చేసుకుందాం. ఆమె కన్నీళ్లతో నవ్వుతూ టైప్ చేసింది. నువ్వు నన్ను నిలబెట్టావు రాకేష్. నీ పేరులో నా గౌరవం కనిపిస్తోంది. నేను రెడీ. ఇప్పుడు నేను భయపడటం లేదు. నన్ను సమాజం ముందు నిలబెట్టిన ప్రేమ. తప్పు కాదు, గౌరవమైన అనుబంధం. బెంగళూరు వేదికగా ఒక చిన్న హాల్లో కుటుంబ సభ్యుల సమక్షంలో రాకేష్, ప్రియ నిశ్చితార్థ వేడుక ఏర్పాటు చేశారు. అదో సాయంత్రం. మబ్బులతో కూడిన హహ తియ్యగా మెరిసింది. అదోలా ఇద్దరి జీవితాల్లో ఇప్పుడు వెలుగు మెరిసిపోతుంది. ప్రియ ఓ లేత గులాబీ రంగు చీరకట్టులో మెరిసిపోతుంది. తలపైన జడలో చిన్న పువ్వులు. ఆమె గర్వంగా అయినా వినయంగా నిలబడి ఉంది. ఈ రోజు ఆమె వదిన కాదు, బాధితురాలైతే కాదు, ఒక గౌరవించదగిన జీవిత భాగస్వామిగా నిలుస్తోంది. రాకేష్ సింపుల్గా కుర్తాలో, కానీ హృదయంలో పుస్తకంలాంటి మాటలతో ఆమె ముందు నిలబడ్డాడు. తన చేతిలోని ఉంగరాన్ని తీసి ఆమె వేలికి నెమ్మదిగా వేశాడు. ఇది ప్రేమ గుర్తు కాదు ప్రియా. నువ్వు నన్ను నమ్మినందుకు, నిన్ను జీవితాంతం గౌరవంగా చూసే బాధ్యత గుర్తు. ప్రియ కన్నీళ్లు కళ్లల్లోనే ఆగిపోతే, ఆమె నవ్వు మాటల్లో వినిపించింది. ఈ ఉంగరం నా గతాన్ని కాకుండా నా భవిష్యత్తుని ప్రతిబింబిస్తుంది రాకేష్. నీ పేరు కాకపోయినా, నిన్ను నేనుండగానే జీవితం పూర్ణంగా ఉంటుంది. రాకేష్ తల్లి ముందుకు వచ్చి ప్రియ చేతిని పట్టుకుంది. అమ్మా, ముందు నీ బాధ చూసి గుండె బరువైంది. ఇప్పుడు నీ కళ్లల్లో వెలుగు చూసి గర్వంగా ఉంది. మా ఇంటి మలుపు నువ్వే. అందరూ తమ తమ ఆశీర్వాదాల వర్షంతో కొత్త దంపతుల బంధాన్ని నిలబెట్టారు. రాకేష్ తన డైరీలో రాశాడు. ప్రేమ అనేది మాటల్లో కాదు, కష్టాల్లో నిలిచిన ఒడిదుడుకుల్లో కనిపిస్తుంది. ఆమెకి భర్తగా కాకపోయినా జీవిత భాగస్వామిగా మారే గౌరవం లభించిందంటే నా జీవితం విజయవంతమైందని తెలుసు. ఈ కథ ఒక ప్రేమ కథ కాదు. ఇది ఒక బాధితురాలి గౌరవంగా తిరిగి నిలబడిన జీవన పాఠం. ఒక మగాడు నిజంగా మగాడు అవ్వటానికి ప్రేమించాలి కాదు, గౌరవించాలి. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.